గ్రూప్ వన్ పరీక్ష తుది ఫలితాలు ఈ నెల పదో తేదీన వెలువడనున్నాయి. గ్రూప్స్ సహా పెండింగ్లో ఉన్న ఉద్యోగ నియామక నోటిఫికేషన్ల ఫలితాల షెడ్యూల్ను పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. ఇవాళ జరిగిన టీజీపీఎస్సీ సమావేశంలో షెడ్యూల్ను ఆమోదించారు. పదో తేదీన గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించి అభ్యర్థికి వచ్చిన ప్రొవిజనల్ మార్కుల వివరాలను ప్రకటిస్తారు. పదకొండో తేదీన గ్రూప్ టూ పరీక్షకు సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ జాబితాను, పద్నాలుగవ తేదీన గ్రూప్ త్రీ పరీక్షకు సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ జాబితాను ప్రకటిస్తారు. పదిహేడవ తేదీన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, పంతొమ్మిదవ తేదీన ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఫలితాలను ప్రకటిస్తారు. ఎంపిక ప్రక్రియలో సహాయం చేస్తామని, కమిషన్లో అధికారులతో పరిచయాలు ఉన్నాయని ఎవరైనా సంప్రదిస్తే అభ్యర్థులు వెంటనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని టీజీపీఎస్సీ సూచించింది. ఇప్పటివరకు కమిషన్కు ఒక్క ఫిర్యాదు కూడా అందలేదని, సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్న ప్రచారం పూర్తిగా నిరాధారమైనదని స్పష్టం చేసింది. కమిషన్ను అప్రతిష్టపాలు చేయడం, యువతలో గందరగోళం సృష్టించే ఉద్దేశంతో వ్యవహరించే వారిపై చర్యలు తీసుకునేందుకు వెనకాడేది లేదని తెలిపింది.